శ్రీమన్నారాయణ. అభిషేకం స్టార్ట్ చేస్తున్నాను. ఆ అమ్మ కథ కూడా ముందు వీడియోకి కంటిన్యూషన్ కింద స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, జై శ్రీమన్నారాయణ. ఇలా పెరియాళ్వారు కథలు చెప్తుంటే ఆ స్వామి కథలు అన్నీ వింటూ ఇంకా స్వామి మీద విపరీతమైన అభిమానం, ప్రేమ పెంచుకుంటుంది. పెంచుకొని ఇంకెప్పుడు స్వామి నామాన్నే తలుచుకుంటూ ఉంటుందన్నమాట అమ్మ. అలా పెరుగుతుండగా ఎలాగైనా సరే స్వామిని పొందాలి అనే ఒక తపన ప్రారంభమవుద్ది అమ్మలో. అందుకోసమని పెరియాళ్వారిని అడుగుతుంది, నాన్నగారు ఆ స్వామిని పొందాలంటే ఏం చేయాలి అని. అప్పుడు పెరియాళ్వారు చెప్తారు, పూర్వం ద్వాపరయుగంలో కాత్యాయని వ్రతం చేసి గోపికలు కన్నయ్యని పొందారు అని చెప్తారు. అని చెప్తే అప్పుడు అమ్మ కూడా ఏం చేయాలి అని ఆలోచించి, ఇంకా నేను కూడా ఎలాగైనా సరే ఆ స్వామిని పొందాలి, స్వామిని చేరుకోవాలి, మనం కూడా ఆ వ్రతం చేద్దామని సంకల్పం చేసుకొని, ఇంకప్పుడు పెరియాళ్వారంటే ఎవరు, శ్రీ వైష్ణవులు కదా, వారి ఇంట్లో పెరిగిన ఆమె అసలు ముందు తనకు తానుగా మారిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇలా ఇలా కొప్పు ఉంది కదా ఆండాళ్ తల్లికి, ఎప్పుడు ఇలా కొప్పు ఉంటుంది. అంటే ఇది యాదవ్ స్వామి కన్నయ్య యాదవ వంశంలో జన్మించాడు కాబట్టి తాను కూడా గోపికల్లాగా ఇలా మారిపోతుంది. యాదవ కన్య, గొల్ల కన్యలాగా మారిపోద్ది. ముందు శారీరకంగా ఇలా మారిపోద్ది అనమాట. గొల్ల నడక, గొల్ల మాట తీరు, గొల్ల పడికట్టు అంతా తనను తాను అలా సిద్ధం చేసుకుంటుంది కన్నయ్యని చేరుకోవడం కోసమని. ఆ తర్వాత ఆ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న వటపత్రసాయి కోవెల్ని నందభవనంగా, అంటే కన్నయ్య అప్పుడు గోకులంలో నందభవనంలో ఉండేవాడు కదా, అలా నందభవనంలా భావించి ఆ నందభవనంలా భావించి రోజు ఒక రోజు తన ఊరిలో ఉన్న పిల్లల్ని గోపికలుగా భావించి వారితో కలిసి ఆ స్వామిని సేవిస్తూ రోజు ఒక పాట చొప్పున, అయ్యే తమిళంలో పాటల్ని పాసురాలు అంటారు, 30 పాసురాల్ని పాడుతుంది అమ్మ. ఆ 30 పాసురాలు ఏంటంటే, అంటే అవి చూడటానికి పాసురాల్లాగా అందంగా చక్కటి భావంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ లోపల అంతా కూడా అందులో ఉపనిషత అర్థం, వేదార్థం ఉంటుంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక క్యాప్సిల్ మనం వేసుకోవాలంటే మందు అది చేదుగా ఉంటుంది కదా అని దాన్ని, కానీ మందు వేసుకోకపోతే తగ్గదు, మనకు వచ్చిన జబ్బు తగ్గదు. అందుకని ఏం చేస్తారు, లోపల చేదుని మందుని పెట్టి పైన అందంగా ఒక క్యాప్సూల్లో కలర్ కలర్ క్యాప్సూల్ కవర్తో ఎలా అయితే చేస్తారో అలాగా ఉపనిషత వేద అర్థాన్ని మొత్తం 30 పాటల్లో ఇమిడ్చి చాలా అందంగా మనకు అందిస్తుంది అమ్మ. అంటే ఆ పాసురాలన్నీ చూడటానికి మామూలు పాటల్లా కనిపిస్తే కానీ మొత్తం అది వేదం అన్నమాట. వేదార్థం అంతా కూడా ఆ 30 పాసురాల్లోనే ఉంటుంది. ఆ 30 పాసురాలు మీకు నేను రోజుకొక పాసురం చొప్పున మా పెరుమాళ్ళకి నివేదిస్తా, రికార్డ్ కూడా చేసి పెడతాను. అంటే ఆ 30 పాసురాలు చదివితే ధనుర్మాస వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అసలు ధనుర్మాస వ్రతాన్ని శ్రీవ్రతం అంటారు, స్నానవ్రతం అంటారు. ముఖ్యంగా ఇది స్నానవ్రతం, శ్రీవ్రతం అని కూడా అంటారు. ఈ 30 రోజులు ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించుకుంటే అసలు ఒక రకం కాదు, పాడి పంట సౌఖ్యం, అన్ని రకాల సంపదలు, దానితో పాటు ఆధ్యాత్మికంగా కృష్ణయ్య మీద ప్రేమ, కన్నయ్య అంటే ప్రేమ అన్నీ కూడా మనకు లభిస్తాయి. అంతటి విశేషం ఈ ధనుర్మాస వ్రతం. ఈ పాసురాల్లో వేద అర్థాన్నంతా అమ్మ మిళితం చేసి చెప్పింది. రోజుకొక పాట చొప్పున సమర్పించి వటపత్రి సాయి కోయల్లో రోజుకొక పాట చొప్పున అమ్మ సమర్పించే పాట పాడి అక్కడ తన వెల్లిపుత్తూరులో ఉన్న తన స్నేహితురాల్ని గోపికలుగా భావించి ఆనాడు గోపికలు ఎలా అయితే కాత్యాయని వ్రతం చేశారో అమ్మ కూడా అలా నెల రోజులు స్వామి గురించి చేస్తుంది. ఇది కొంచెం వేడి చేయాలి నెయ్యి కొంచెం.
ఇదైపోయింది, పెరిగిపోయింది. హైదరాబాద్లో చలి చాలా ఎక్కువ ఉందండి. మనం ఇలా కథ చెప్పుకుందాం. అలా వటపత్ర సాయిని పూజించి అర్చిస్తుంది. నెల రోజులు కూడా గోపికల్నిగా భావిస్తుంది తన స్నేహితురాల్ని. ఇలా నెల రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఏమవుతుంది, అమ్మకి అన్నీ ఉన్న శ్రీరంగంలో ఉన్న రంగనాథుడు అంటే అమితమైన ప్రేమ. ఎలాగైనా సరే రంగనాథుని చేరుకోవాలి అనేది అమ్మ సంకల్పం అన్నమాట. అందుకే ఆనాడు గోపికలు స్వామిని ఎలా అయితే పొందారో మనం కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే స్వామి మనకి లభ్యమవుతాడు, మనవాడైపోతాడు. ఇంకా స్వామి కన్నయ్య మన మనిషి అయిపోతాడనమాట. అందుకే ధనుర్మాసం అంటే అంత విశేషం. అంటే ఇది ఎప్పుడో త్రేతాయుగం ద్వాపరయుగంలో జరిగిన కథ కాదు. అంటే కలియుగంలోనే స్వామి మనకి ప్రేమతో చేస్తే ఏదైనా సరే అర్చావతారంగానే మనం స్వామిని పొందవచ్చు సులభంగా. మనకి ఉండవలసినది ఆ స్వామి అంటే ప్రేమ. ఆ ప్రేమకి స్వామి లొంగిపోతాడు. కలియుగంలో కూడా అర్చావతారమూర్తిని పొందటం సాధ్యమే అని అమ్మ నిరూపించింది. కలియుగంలో జరిగిన కథ ఇది. అదిగోండి, పాలు పెరుగు కంప్లీట్ అయినాయి. నెయ్యి కొంచెం వేడి చేసాం. హైదరాబాద్లో చలికి బాగా పెరిగిపోతుంది. ఇదిగోండి నెయ్యితో స్వామికి అమ్మకి అభిషేకం, అంటే తిరుమంజనం అంటాము మన సంప్రదాయంలో. ఎవరైనా సరే కలియుగంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి అందరూ కూడా తప్పకుండా. ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వారు ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించటం వల్ల భూదేవి యొక్క భారం కూడా తగ్గుతుంది. అమ్మ ఎవరి స్వరూపం? భూమిలో జన్మించింది కదా. అంటే ఆండాళ్ తల్లి గోదమ్మ అంటే భూదేవి యొక్క అంశ. ఇంకా స్టోరీ ఇంతవరకు చెప్పాను. నేను పాసురం రోజు మీకు చదివి విన్నపం చేస్తూ వైభవం కూడా, ఆ పాసురం యొక్క అర్థం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిందే కొంత అయినా సరే ఏంటంటే అందరితో పంచుకోవాలి. ఏదైనా మనకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలను అందరితో పంచుకుంటూ పెంచుకోవాలి అని ఒకే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. అంటే మార్నింగ్ పాసురం విన్నపం చేసుకొని ఈవినింగ్ కొంచెం అంటే థీమ్, ఆ పాసుర అర్థాన్ని కొంచెం థీమ్‌లాగా పెడతానమాట. అంటే ఫస్ట్ నుంచి ఎప్పుడైతే పెట్టలేదు. ఒక మేము పిల్లల చదువుల కోసమని కాకినాడలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడి నుంచి చదువులు అయిపోయాక మా విలేజ్కి వెళ్ళిపోతే ఆ టాయ్స్ అన్నీ బోలెడుంటే అవన్నీ ఒక అట్టపెట్టెలో పెడితే మళ్ళీ నేను ఊరెళ్ళి వచ్చేసరికి అవి చెద పట్టేసింది అట్టపెట్టెలో. అవి క్లీన్ చేసి పెట్టుకుంటుంటే నాకు అనిపించింది, ఇన్ని బొమ్మలు ఉన్నాయి కదా, చక్కగా మనం ధనుర్మాసానికి థీమ్లా పెట్టుకుందాము అని. అలా ధనుర్మాసానికి ఒక 4 ఇయర్స్ బిఫోరే ఒక థీమ్లా పెట్టాను ఫస్టు. పెడితే ఇంకా అది పెట్టిన తర్వాత ఒక సంవత్సరానికనే నేను స్టార్ట్ చేశాను. కానీ దాని రుచి తెలిసాక ఇంకా నేను ప్రతి సంవత్సరం కూడా అలా థీమ్లా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మన బ్రెయిన్స్ ఏమి సూపర్ బ్రెయిన్స్ కాదు కదా, ఇలా అర్థం తెలిసిన వెంటనే ఈ బొమ్మ పెట్టాలని మనకైతే ఐడియా రాదు. అందుకని ఏం చేస్తాము, రోజంతా కూడా తేనె, ఇప్పుడు తేనెతో చేస్తాం. రోజంతా కూడా ఆ అర్థాన్ని మననం చేసుకుంటాం. ఓహో, ఈరోజు పాసురంలో బకాసుర వధ ఉంది, అందుకని కొంగని పెట్టాలి, కొంగని కన్నయ్య చంపుతున్నట్టు పెట్టాలి. మళ్ళీ శకటాసురుని గురించి చెప్తున్నారు ఈరోజు, అంటే శకటాసుర వధకి సంబంధించిన బొమ్మలు పెట్టాలి. ఇట్లా కన్నయ్య కుండలు పాలు పొరులుతాయని వస్తాయి కదా ఒక పాసురంలో. ఆ పాసురం పెడుతుంటే ఆ పాలు కుండలన్నీ పెట్టుకోవాలి. ఇట్లా రోజంతా కూడా మననం చేసుకోవటం అవుతుంది ఆ థీమ్ పెట్టుకోవటం వల్ల. ఇంకా నేను అరే పని కట్టుకొని మనం ఆ రోజంతా మననం చేసుకోవాలంటే మనకి గుర్తుండదు. ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే చక్క పాసురార్థాన్ని రోజంతా మననం చేసుకుంటున్నాం కదా అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా నేను థీమ్ పెడతాను. నేను దీనికోసం స్పెషల్గా ఏమీ కొనలేదు, కానీ ఇంట్లో ఉన్న బొమ్మలతో ఏదో నాకు చేతనైనంతలో చేస్తున్నాను. చూడాలి మీరందరూ మరి ఎంతవరకు నన్ను ఆదరిస్తారో, నా వ్యూస్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో చూస్తాను. అయితే ఎంతమంది చూసినా అంటే స్వామికి ఎలాగో చేసుకుంటున్నాం కదా, అలాంటప్పుడు మనం చేసుకునేది 10 మందికి కూడా చూపిద్దాము, ఇంకా మనకిలాగే ఎవరికైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తాము. ఇదివరకు కూడా ఎప్పుడు చేసుకునేవాళ్ళం, కానీ ఇలా పసుపు పోస్తున్నాం అనమాట, పసుపు వాటర్ చేసుకునేవాళ్ళం. కానీ అప్పుడెప్పుడు ఇలా వీడియోలు తీసుకోలేదు. మా పాప ఏంటంటే, ఎలాగో ఇన్ని చక్కగా చేసుకుంటున్నావు కదమ్మా, ఆ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిన్ను చూసి ఇంకా 10 మంది చేసుకోవాలనిపించిన వాళ్ళు చేసుకుంటారు కదా అంటే, అందుకే ఇదివరకు ఎప్పుడు ఇలా చేసుకోవటమే కానీ వీడియోస్ అవి తీసుకోలేదు. ఇంకెప్పుడు ఈసారి వీడియోస్ కూడా తీసుకుంటున్నాను అనమాట. నేను ధనుర్మాసం కథ స్టార్ట్ చేయటం వరకే చెప్పాను కదా అమ్మ స్టోరీ. మిగతా స్టోరీ అంటే అమ్మ ఎలా స్వామిని పొందింది అనేది నేను నెమ్మది నెమ్మదిగా రోజు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. పసుపుతో అయిపోయింది. ఇప్పుడు కుంకుమ వాటర్ పోస్తున్నాం. ఇప్పుడు కొంచెం నామం చెప్పుకుందాం. స్టోరీ అయితే నేను ఇంతవరకు ధనుర్మాస పాసురాలు రోజుకొకటి నివేదించే వరకు చెప్పాను. మిగతాది కంటిన్యూ చేస్తాను. ఈరోజు కొంచెం నామం అయితే చెప్పుకుందాం. అంత స్టోరీతోనే గడిచింది కదా. ఏం చెప్దాం, ఇలాగ ఫస్ట్ డే రేపు మొదటి పాసురం చదువుతాం కాబట్టి ఈరోజు ఆ పాసురానికి ముందు చదివే పాసురాలు చెప్పుకుందాం. అమ్మ నీలా తుంగస్తన గిరితటి అంటే నీలాదేవి యొక్క స్తనముల మధ్య నిద్రించే స్వామిని అమ్మ మేల్కొల్పి మనందరికీ కూడా అందేలా చేస్తుంది. అదే చెప్పుకుందాం. నీలా తుంగస్తన గిరితటి సుప్తముద్భోజ్య కృష్ణం పారార్థ్యం సంస్కృతిశత శిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగిళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை செல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி எருள்வல் பல்வளையாய் நாடு நீ வேங்கண்வர்க்கென்ற விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. గంధం వాటర్. கோதை பிறந்தன் ஊர் கோவிந்தன் வாழ்மூர் சோதிமணி மாடம் தோன்றுமூர் நீதியால் நல்ல பத்தர் வாழ்மூர் நான் மறைகள் ஓதுமூர் வில்லிபுத்தூர் வேதக்கோனூர் பாதங்களம் தீரக்கம் பரமனடி காட்டும் வேதமனைத்துகும் வித்தாகும் கோதை தமிழ் ஐயந்த மைந்தும் அறியாத மானிடரை வையமும் செமப்பதம் வம்பூ.
మొత్తం ఇగోండి పాలు, పెరుగు, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, గంధం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు శుద్ధ జలంతో చేద్దాం. ఇప్పుడు కొంచెం లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకుందాం. ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూపరూప గుణ విభవ ఐశ్వర్యశీలాది అనవతికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయనీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే. మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, ఈ పసుపు ముద్దలు పెట్టి హారతి ఇచ్చేది. జై శ్రీమన్నారాయణ.